నిన్న వచ్చి అన్న ఫోన్ చేసి నిన్న.
ఏ బావా చెప్పు, మన హోటల్ రెండు.
ఏదో నిన్న పోయి బావా, నాకు పాత పరిచయం నాకు.
ఆ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మర్చిపోయాను, మర్చిపోయాను, మర్చిపోయాను. ఓటేసి ఏమన్నా అభివృద్ధి నేను సహకరిస్తానని పెడుతున్నా.
మేము ఆరో వార్డు నుంచి వచ్చినాం. మీ మీరు ఎప్పుడు పిలిచినా, అభ్యర్థులు ఎప్పుడు పిలిచినా కానీ అప్పుడు వస్తా, మీకు అందుబాటులో నేను ఉంటా.
చేతి గుర్తు, చేతి గుర్తు
చేయండి.
గెలిపించగలరని.
ఈరోజు ఆరో వార్డులో షేర్ల గంగా షేర్ల మమతా గంగాధర్ గౌడ్ గంగూలి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఆదరణ ముమ్మరంగా బ్రహ్మాండంగా ఉంది. దానికి తోడు వినయన గారి నాయకత్వంలో రేపటి రాబోయే రోజుల్లో ప్రధాన సమస్యలున్న ఆరో వార్డులో సమస్యలన్నీ త్వరితగతిన పూర్తి చేసి మున్సిపల్లో ముప్పై ఆరు వార్డులో ఆరో వార్డును ప్రథమ స్థానంగా నిలుపుతానని కూడా మా వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఈ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు కానీ, సీసీ రోడ్లు, ఇంకా వైకుంఠ ధామానికి నిధులు కానీ, వైకుంఠ ధామము దాన్ని నిర్మించడానికి కూడా సహకరిస్తానని, మరియు ఈ సీసీ రోడ్లను, డ్రైనేజీలు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరిస్తూ ముందరికెళ్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను ప్రజలకు. మా వార్డులో ఇప్పటి వరకు చాలా సమస్యలు నేను ఇక వార్డు ప్రజలు తెలిపారు. దాన్ని వినయన గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముందరికి తీసుకెళ్తానని కూడా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ముప్పై ఆరు వార్డులలో ప్రథమ స్థానంలో ఆరో వార్డు నిలుపుతానని ప్రత్యేకంగా తెలుపుతున్నాను. దీనికి గ్రామ ప్రజలు, మహిళలు మరియు వార్డు ప్రజలందరూ కూడా మనకు చాలా బ్రహ్మాండమైన స్వాగతం పలుకుతూ మనకు కాంగ్రెస్ పార్టీకి వేసి అభివృద్ధికి దోహదం చేస్తామని కూడా తెలిపారు. నేను అభ్యర్థిగా నిల్చున్న కారణము ఈ గ్రామంలో గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడనే పుట్టి పెరిగినోని, స్థానికుడిని, ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాడిని, ప్రజల ఆదరణ కూడా నాపై ఉండాలని కూడా కోరుతున్నాను. మరియు ఇంకో ఇంకో విషయం, ముఖ్య విషయం ఏమంటే ప్రధాన సమస్యలనుగా వినాయక నగర్ కాలనీలో ప్లస్ అన్నపూర్ణ కాలనీలో చాలా సమస్యలు పేరుకుపోయినవి. ఈ సమస్యలను వినాయక నగర్ కానీ అన్నపూర్ణ కాలనీ కానీ సమస్యలు త్వరితగతిన పూర్తి చేస్తూ మిగతా ఆరో వార్డులో ఏ చిన్న సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా హామీ ఇస్తున్నాను. ప్రత్యేకంగా నాకు నా విన్నపం ఏంటంటే ఇప్పటి వరకు గ్రామ ప్రజల్లో ప్రజలతో మమేక మమేకమై ఉండి ఇప్పటిదాకా నేను ఉన్నా అంటే గ్రామ ప్రజలందరూ సహకారంతో ఉన్నాను. ఇప్పటి కూడా రేపటి కూడా ఈ గ్రామ ప్రజలను సహకరిస్తే మున్ముందు కూడా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ తీరుస్తారని కూడా హామీ ఇస్తున్నాను.
మున్సిపల్ ఎన్నికల భాగంగా ఆరో వార్డుల ప్రచారం రావడం జరిగింది. ఈ ఆరు వార్డుల ముఖ్యమైన సమస్యలు ఏవైతే సీసీ కానీ, డ్రైనేజ్ కానీ, వైకుంఠ ధామం కానీ ప్రాబ్లం ఉన్నాయని చెప్తారు. మేము తిరగంగా అవన్నీ కూడా ఈ సపరేట్ ఇంట్రెస్ట్ వినయన్న నాయకత్వంలో ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఈ అభ్యర్థి ఖచ్చితంగా గెలిపి గెలిచిన తర్వాత మీకు అవైలబుల్ ఉంటాడు. ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ స్థానికుడు లోకల్లో మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వలుకుతాడు, అన్న అంటే వలుకుతాడు, మీతో ఉంటాడు. కాబట్టి స్థానికంగా మంచి విజయ విజయంతో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. ముఖ్యంగా వినాయక నగర్, అన్నపూర్ణ నగర్లో ప్రాబ్లమ్స్ బాగున్నాయి. దాని మీద ప్రత్యేక అన్ని వార్డులతో పాటు దీని మీద ఒక కన్ను దీని మీద ఎక్కబెట్టి ఖచ్చితంగా డెవలప్ చేసి ముప్పై ఆరు వార్డుల నెంబర్ వార్డుగా నిలుపుతాని హామీ ఇస్తున్నాడు.